హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో నా వీడియోస్ చాలామంది మిస్ అవుతున్నారని నాకు అర్థమవుతుందండి, తెలుస్తోంది కూడా. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా, వీడియోస్ పెట్టండి అక్క, వీడియోస్ పెట్టండి అక్క అని. మీ దయ వల్ల శారీస్ బిజినెస్ అయితే బాగా రన్ అవుతుందండి, పర్వాలేదు, ఓకే అనమాట. మనకి చేసుకోగలము అన్న నమ్మకం అయితే వచ్చిందనమాట. ఆ పనిలో పడి నేను ఇక్కడ ఇది చేయడమే మర్చిపోయాను అనమాట. ఇది ఎప్పుడు వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేను, ఇది వచ్చేసి సండే అనమాట. ఆదివారం ఆదివారం వ్లాగ్ అనమాట ఇది. ఆదివారం వ్లాగ్ నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఏం ధర్మాను, నేను వీడియోలో మాట్లాడుతున్నాను కదా. అర్మా
తీసి పుల్ల తీసుకువద్దా? పుల్ల.
హాయ్ అండి చెప్పు.
హాయ్ అండి.
పుల్ల తీస్తావు నువ్వు, నాకు కొంచెం ఇయ్యి, ఓకేనా?
ఇచ్చా ఇచ్చా.
సరే. సో విషయం ఏంటంటే ఆదివారం వ్లాగ్ అనమాట ఇది. నేను ఆదివారం షూట్ చేశాను, కానీ ఈరోజు మంగళవారము. నాకు అసలు నాకు టైమే లేదనమాట, అసలు కొంచెం కూడా టైం లేదు వీడియో అప్లోడ్ చేయడానికి.
తాతనంట సల్మత.
ఇక ఇక్కడైతే పొద్దున్నే అర్మాన్ గానికి పాలు, మా హస్బెండ్కి అయితే కాఫీ అనమాట ఇస్తున్నాను ఇక్కడ నేను. ఇంకా ఆ తర్వాత నేను సామాన్లు అన్నీ కడిగేశాను. ఆ తర్వాత నైట్ అన్నం ఉంటే కొంచెం లెమన్ రైస్ చేశానండి, కొంచెం లెమన్ రైస్ చేశాను. తర్వాత మా ఆయనకి కొద్దిగా మటన్ ఉంటే మటన్ కర్రీ చేశాను. మటన్ కర్రీ చేసి అందులోకి చపాతీ చేశాను అనమాట. మరి అనుషక్క అన్ని రోజుల నుంచి ఇదే నైటీలోనే ఉన్నావా అని అనమాకండి, లేదండి అసలు. ఎందుకంటే ఇది ఆదివారం రోజు షూట్ చేసిందే కదా. అస్సలు ఈ చీరలు తీసుకోవడము, రాసుకోవడము, పార్సల్ చేయడము, ఇదే ఇదే పని అయిపోయిందనమాట ఎక్కువ. ఇంకా అంటే ఇక వేరే పని మీద అంటే వంటనే నేను నైట్ ఎనిమిదిన్నర, ఎనిమిది లేదంటే ఆరు త్వరగా చేసేస్తున్నాను, లేదంటే ఆలస్యంగా చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ పని తర్వాత మళ్ళీ నాకు ఈ బుకింగ్ పని ఉందన్నమాట. చాలా అంటే చాలా పని ఉందన్నమాట. అందుకే నాకు అంటూనే ఉన్నారు చాలామంది, అనుషక్క నువ్వు శారీస్ బిజినెస్ చేసావంటే వ్లాగ్స్ తగ్గిపోతాయి అక్క, వీడియోలు తగ్గిపోతాయి, మేము మిస్ అవుతాం అక్క అంటున్నారు. కానీ చాలామంది ఏమైతుందిలే అనుకున్నాను, కానీ మరీ ఇంత పెయిన్ ఉంటుంది అనుకోలేదు. నేను నిన్న ఆ ఇరవై ఐదు చీరలు పార్సల్ చేసేసరికి నా నడుము పోయింది చూడండి. మధ్యాహ్నము రెండు గంటలకు కూర్చుంటే పార్సల్ చేయడానికి నాకైతే ఖచ్చితంగా ఆరున్నర దాటింది. పార్సల్స్ అన్నీ పూర్తి అయ్యేసరికి ఆరున్నర దాటిపోయింది. ఆరున్నర నుంచి మళ్ళీ వంట చేసి, అదే మళ్ళీ అన్నం చేసి, మళ్ళీ రసం చేసి, ఇండ్లంతా చుమ్ముకొని, బయట అంతా చుమ్ముకొని, ఆ తర్వాత స్నానానికి వాటర్ పెట్టుకొని, వంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ night eight thirty nine nine అయిందనమాట. ఎయిట్ థర్టీ నైన్ వరకు నేను నీట్గా రెడీ అయ్యి మళ్ళీ నా నా దగ్గర ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి కదా, అవి సేల్ అవ్వాలి కదా. సో ఇట్లా అయిపోయిందనమాట లైఫ్ అనేది. పూర్తిగా వ్లాగ్స్కి దూరం అయిపోతానా ఈ శారీస్ వల్ల. ఫస్ట్ డే నేను కొంచెం స్టాకే తెచ్చుకోయింటా కదా, కొంచెం స్టాకే అయినా కూడా మనం ఇంకా ఎక్కువ స్టాకు ఎక్కువ మనకి ఇట్లా ఆర్డర్స్ వస్తే ఏమవుతుంది, మన వ్లాగ్స్ ఛానల్ ఏమవుతుంది అన్నంత ఇది పడిపోయిందనమాట నాకు. పోనీలేండి ఆ విషయం ఇంక ఎట్లానో పోనీలేండి, పర్వాలే, మీరు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. అనుషక్క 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 అని చాలామంది, ఆ సగానికి సగం మంది కొనే వాళ్ళకంటే అభిమానంగా మాట్లాడే వాళ్ళే ఎక్కువ అయిపోయారనమాట. ఇంత అభిమానం పొందిన నేను చాలా అదృష్టవంతురాలిని నిజంగా. Thank you so much అండి, thank you so much. ఇక్కడ చూడండి మా వాళ్ళు, మా వాడు చూడండి ఎప్పుడు స్కూల్కి పోరా అని చెప్పినా కూడా తీరా ఇంక వెళ్ళే టైంలో కడుపు నొస్తుంది, గొంతు నొస్తుంది, కాలు నొస్తుంది, ముక్కు నొస్తుంది అంటానే ఉంటాడు మా అర్మాన్ గాడు. మొన్న తలకాయ నచ్చిపోతుంది అన్నాడు, ఈ వద్దు గొంతు నచ్చిపోతుంది అన్నాడు, రేపు కాలు నచ్చిపోతుంది అంటాడు ఖచ్చితంగా. అట్లా చేస్తున్నాడు మా అర్మాన్ గాడు. ఏం చేయమంటారు చెప్పండి. ఇక్కడ నగాకురే నా కోపం వచ్చింది, సిగ్గులేని నా కొడుకు నవ్వుతున్నాడు చూడండి వాయిస్ ఇస్తుంటే బ్యాక్ సైడ్. ఇక్కడ మా ఆయన కోసం అయితే నేను చపాతీ ఇంకా మటన్ చేస్తున్నాను అనమాట. కొంచెమే మటన్ ఉండింది. ఇక్కడైతే మటన్లోకి నేనైతే కంపల్సరీగా ఆనియన్ వేస్తానండి. ఆనియన్ వేయకపోతే అస్సలు బాగోదు ఆ మటన్ కర్రీ, అస్సలు బాలో బాగోదన్నమాట. అది విషయము. ఇంకా మీరేం చేస్తున్నారు, మీరేం తింటున్నారు? మొత్తం ఆల్మోస్ట్ స్టాక్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనము ఫర్దర్గా మనము ఇంకా స్టాక్ తెచ్చుకుంటే మళ్ళీ మనము బిజినెస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. చాలా అంటే చాలా thank you అండి, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే నేను మటన్ చేస్తున్నాను. ఎన్నిసార్లు చెప్తావు అనుష నీ మటన్కి దుంపదేగా అంటావా? ఎన్నిసార్లు ఏం చెప్పాలండి, ఇంక ఏం చేయాలి? సరేనా, మధ్యాహ్నం ఏం తిన్నారు మీరు చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చాలా వ్లాగ్స్ నేనే మిస్ మిస్ చేస్తున్నాను అస్సలు, చాలా అంటే చాలా మిస్ చేస్తున్నాను నేను.
అన్నం తిన్నా మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నం అన్నం నిన్ను
మధ్యాహ్నం అన్నం తినాలనా? ఇప్పుడు టైం ఐదు అవుతుంది.
ఐదైతే
మధ్యాహ్నం ఏంది అన్నం తినాలా చెప్పు. అందరూ మా అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ మా అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగున్నారా?
బాగుందా?
బాగుండారా?
బాగుండారా?
మీ అందరికీ నా ముద్దులు అను.
మీ అందరికీ నా ముద్దులు.
మా అర్మాన్ గాడు ముద్దు పెడుతున్నాడంట మీ అందరికీ. వాడు దీంట్లో మటన్ వస్తా అంటే చూడుమా మటన్, చూడుమా మటన్ అంటున్నాడు మావాడు. మావాడికి బాగా పిచ్చి చికెన్ మటన్ అంటే. ఇక్కడ మా ఆయన చూడండి నన్ను కవర్ చేస్తున్నాడు, చికెన్ మటన్ని కూడా కవర్ చేస్తున్నాడు అనమాట. ప్రొఫెషనల్గా తీస్తే తీయాలంటే పెద్దోళ్ళే అనమాట, బాగా తీస్తారు. సో ఇదనమాట ఈరోజు చిన్న మినీ వ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఒక్క విషయం అయితే మర్చిపోవద్దు, శారీస్ బిజినెస్ శారీస్ బిజినెస్సే, మన వ్లాగ్స్ మన వ్లాగ్సే. రెండింటిని నేను రెండింటిని నేను ఈక్వల్గా మెయింటైన్ చేస్తానని నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. ఓకేనా? Thank you so much for watching my video అండి. Bye bye, tata, see you.